ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈ వీడియోలో స్వరమాధురి అనే భక్తి పాటల ప్రపంచం గ్రూప్ గురించి మనం ఇంతకు ముందు మన ఛానల్లో వేరే వీడియోల్లో కూడా చూస్తూ ఉన్నాం కదా. ఈ స్వరమాధురి అనే భక్తి పాటల గ్రూప్ యొక్క వ్యవస్థాపకులు శ్రీ ఉమామహేశ్వరరావు గారు అందరూ ప్రతిరోజు కూడా భగవన్నామ స్మరణ చేయాలనే మంచి ఉద్దేశంతో స్వరమాధురి గ్రూప్ ని ప్రారంభించారు. ఈ గ్రూప్ కి అధ్యక్షులుగా విలాసకుమారి గారు, ఉపాధ్యక్షులుగా శ్రీమతి ఆకుల కవిత గారు, ప్రతి నిమిషం గ్రూప్ గురించే ఆలోచించే అడ్మిన్ అండ్ కోఆర్డినేటర్ సుగంధం రాంబాబు గారు, ముఖ్య సలహాదారు శ్రీమతి కవిత గారు, గౌరవ సలహాదారు నాగేంద్ర గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ స్వరమాధురి భక్తి పాటల గ్రూపు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా 10 మంది సభ్యులతో ప్రారంభమైన ఈ గ్రూపు ఇప్పుడు 1000 మంది సభ్యుల వరకు చేరుకుని విజయపథం వైపు దూసుకు వెళుతుంది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఈ వీడియోలో స్వరమాధురి గ్రూప్ లో ఉన్న భగవద్బంధువులందరూ ఒకే చోట కలుసుకుని పరిచయాలు పెంచుకునేందుకు గొల్లప్రోలులో పూజ్యులు, పెద్దలు, గురువులు అయినటువంటి స్వామి నిర్భయానంద స్వామీజీ ఆధ్వర్యంలో గొల్లప్రోలులో ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మన సభ్యులందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో, చాలా ఉత్సాహంగా, చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాజరైనటువంటి స్త్రీమూర్తులందరినీ అమ్మవారి రూపాలుగా భావించి సత్కరించారు. ఈ సందర్భంగా మన స్వరమాధురి గ్రూప్ సుమధుర గాయకురాలు తులసి గారు అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం అంటూ ఎంత బాగా ఆలపించారో మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, కట్టుకోను కన్ని పట్టు చీరలున్నవి, స్నానమాడ నది తీరమున్నది, ఆ పైన మందార పూలున్నవి, ఆ పైన మందార పూలున్నవి, నీ కోసమే అవి వేచి ఉన్నవి. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావమ్మ మా ఊరికి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఇది ఎలా ఉందంటే అండి, నేను ఊరికనే చెప్తలేదు ఈ మాట. మనం అనుకునే స్వరమాలిని గాయకుడి సన్మానం అని అనుకున్నాం, కానీ చూస్తుంటే వారాహి నవరాత్రులు జరుగుతున్న రోజులండి ఇవి. అష్టమాతృకలు వచ్చి కూర్చున్నారు భైరవ సాక్షిగా. అష్టమాతృకలు కొలువైపోయారు ఇక్కడ. భైరవుడే.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా. జయ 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 దుర్గాదేవి శరణం. జయ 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 దుర్గాదేవి శరణం.
ఇది ఎలా ఉందంటే అండి, నేను ఊరికనే చెప్తలేదు ఈ మాట. మనం అనుకునే స్వరమాలిని గాయకుడి సన్మానం అని అనుకున్నాం, కానీ చూస్తుంటే వారాహి నవరాత్రులు జరుగుతున్న రోజులండి ఇవి. అష్టమాతృకలు వచ్చి కూర్చున్నారు భైరవ సాక్షిగా. అష్టమాతృకలు కొలువైపోయారు ఇక్కడ. భైరవుడే.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా. జయ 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 దుర్గాదేవి శరణం. జయ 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 దుర్గాదేవి శరణం.